సార్ నమస్తే సార్.
నమస్తే మేడం, చెప్పండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
భద్రాద్రి కొత్తగూడెం సార్.
మేడం చెప్పండి.
సార్ మేము డిఎస్సి ఆస్పిరెంట్ సార్.
మీ స్కూల్ అసిస్టెంటా ఎస్జిటా మీరు?
SGT sir.
చెప్పండి.
రెండు ఉన్నాయి సార్, కాకపోతే స్కూల్ ఇది ఎస్జిటికే ప్రిపేర్ అవుతున్నాం సార్.
ఓకే, చెప్పండి, మీది మీ ప్రాబ్లం ఏంది?
సార్ మాకు డిఎస్సి వాయిదా కావాలని సార్.
మీ సార్నే అడగండి డైరెక్ట్, మీ ముఖ్యమంత్రి సారే ఉన్నాడు కదా, సార్కి రిక్వెస్ట్ చేయండి, డైరెక్ట్ అడగండి.
సార్ మమ్మల్ని ఎక్కడ పట్టించుకుంటున్నారు సార్? మేము రేవంత్ రెడ్డి గారు.
పట్టించుకుంటాడు, వాళ్ళు చెప్పే వాళ్ళు కరెక్ట్ చెప్పట్లేదు. డైరెక్ట్ AVM channel ద్వారా సార్కి అడగండి, మీరు రిక్వెస్ట్ చేయండి.
సరే సార్,
ముఖ్యమంత్రి గారిని అడగండి ఇప్పుడు.
అడుగుతున్నాను సార్. అదే సార్, సార్ రేవంత్ రెడ్డి గారు ఒక్కటే విన్నవించుకుంటున్నామండి, మాకు 3 నెలల సమయం ఇవ్వండి. మిమ్మల్ని వేరి కోరి మేము గెలిపించినాం. ఊర్లు ఊర్లు తిరిగి ఈ ముసలి ముతక వాళ్ళని అందరిని అడిగి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గెలిపియాలి, మా భవిష్యత్ బాగుపడుతుందని మిమ్మల్ని మేము గెలిపించినామండి. మా గురించి దయచేసి పాజిటివ్ గా ఆలోచించండి, నిజ నిజాలేదో తెలుసుకోవాలని నేను కోరుకుంటున్నానండి. ఖచ్చితంగా మాకు 3 నెలలు, మా 3 నెలలు సమయం ఇస్తే దేవుడు కంటే గొప్పగా చూస్తారు. ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాం మేము డిఎస్సి కోసం. మధ్యలో హెచ్డబ్ల్యూ ఎగ్జామ్, DO exam వాటికి వీటికి రాగా మాకు టైం సరిపోలేదు. కనీసం రివిజన్ తిరిగి చేయాలన్నా కూడా ఇప్పుడు టైం సరిపోవట్లేదు. మా స్థితి చాలా దారుణంగా ఉంది సార్, బతికే స్థితిలో లేదు సార్.
అందరూ కూడా ఎవరైతే ఈ డిఎస్సి ఆస్పిరెంట్ యొక్క బాధలు నిజం అనుకున్న వాళ్ళందరూ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యమంత్రి గారికి చేరే విధంగా చేయండి. దయచేసి వాళ్ళ బాధను అర్థం చేసుకోవాలి. నిరుపేదలైనటువంటి నిరుద్యోగులు చాలా ఎక్కువ క్వాలిఫై బిఎడ్, డిఎడ్, ఎంఈఎడ్ చదివి చాలా రోజులుగా 10 ఏళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి వీళ్ళ యొక్క కోరిక ఫలించడం కోసం 45 రోజుల యొక్క వ్యవధిస్తే వాళ్ళు కష్టపడి చదివి ఉద్యోగాలు సంపాదించుకుంటామన్నటువంటి వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజలందరూ సహకరించాలి. ముఖ్యమంత్రి గారికి మీరు కూడా విజ్ఞప్తి చేయండి. డిఎస్సి ఆస్పిరెంట్సే కాదు, వీళ్ళ బాధను చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తారని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మీ అందరికి. మేడం చెప్పండి.
సార్ ఒక్క నిమిషం సార్, ఇప్పుడు మేము ఎన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాం కదా సార్. ఇప్పుడు మన హెచ్డబ్ల్యూ ఏది లేకుండా సార్ ఇప్పుడు మా పరిస్థితి అది లేదు.
రాసిరు కదా మీరు, హెచ్డబ్ల్యూ రాలేదా ఎగ్జామ్ అది?
రాసినాం సార్, రాసినాం సార్. కానీ సార్ ఇప్పుడు మేమేమనుకున్నాం, హెచ్డబ్ల్యూ డివిజనల్ వైజ్ సార్ అది సరే ప్రిపేర్ అవుతాం, కానీ పూర్తి స్థాయిలో ప్రిపేర్ అవ్వలేదు కదా సార్.
అవును అవును.
మళ్ళీ ఇది ఉంది, ఏది ముందు ఉంటుందో ఏది వెనక తర్వాత ఉంటుందో, మేము ఏది దేనికి ప్రిపేర్ అవ్వాలి
సో ఒకేసారి అన్ని అయ్యే వరకు జిగ్జాగ్ అయ్యి మీరు కన్ఫ్యూజ్ అయిపోతా ఉన్నారు. ముఖ్యంగా డిఎస్సి వాళ్ళకే కన్ఫ్యూజ్ ఎక్కువ.
కన్ఫ్యూజ్ అవును సార్.
అవును అవును.
ఇప్పుడు మాకు ఇప్పుడు ఎస్జిటి అంటే దగ్గర దగ్గర 12 సబ్జెక్టులే సార్.
అబ్బా.
ఐదు మెథడ్ సార్, ఐదు కంటెంట్ సార్, మళ్ళీ దాంట్లో పిఐ సార్, మళ్ళీ కరెంట్ అఫైర్ సార్.
చూడండి ఎన్ని ఉన్నాయో. మీరు ప్రజలు కూడా ఈ వాస్తవం కనిపెట్టాలి, వాళ్ళు ఎందుకు బాధపడుతున్నారు, ఎందుకు అడుగుతున్నారు అనేది.
సార్, ఒక్క బుక్ రివిజన్ చేసినాం అనుకో సార్, ఆ నెక్స్ట్ చదివినాక నెక్స్ట్ మర్చిపోతాం సార్.
అవును అవును.
ఇప్పుడు ఎన్ని 2018లో పెట్టిండ్రు, ఇప్పుడు పెడతాండ్రు సార్. ఇప్పుడు నేను కూడా ST sir, Banjara.
Yes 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 yes.
ఇప్పుడు ఎస్టీ, బీసీ వాళ్ళ గురించి, ఎస్సీ వాళ్ళ గురించి ఆలోచిస్తానని అంటున్నారు కదా సార్ రేవంత్ రెడ్డి సార్ గారు. ఇప్పుడు నేను ఎస్టీనే కదా సార్, మరి నేను ఎన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నా కదా సార్.
అవును.
మా పరిస్థితులు కూడా ఇంట్లో మేమేం గొప్ప కుటుంబం నుంచి కూడా ఏం లేదు సార్.
ఏడవాల్సిన అవసరం లేదు, మీరు ఏడవద్దు, బాధపడొద్దు, కానీ ఖచ్చితంగా చెప్పాలి. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి పోయినా ఎంబడే ఒక్క పెన్ను పోటుతో టక్మని చేసేస్తాడు.
అవును సార్. ఇప్పుడు ఎన్ని రోజులు ఉంది సార్? ఇప్పుడు 3 రోజులే ఉంది sir. Tension, high BP full పెరిగిపోతుంది సార్. ఏడవాలా చావాలా, ఏ స్థితిలో ఎట్లా చావాలనేది అర్థం కావట్లేదు సార్ మాకు.
లేదు లేదు, అంత బాధపడొద్దు. మనము మన రాష్ట్రం, మన తెలంగాణ, మన ముఖ్యమంత్రి మన గురించి తెలుసుకున్న వెంబడే 10 నిమిషాల్లో అయిపోతుంది పని.
కదా సార్. మేము ఆయన ప్రమాణ స్వీకారం చేసినంటే మేము బుక్స్ లైబ్రరీకి వెళ్ళకుండా సార్ ప్రమాణ స్వీకారం చేసి మా సొంత ఇంటిలో అన్న గెలిచినంత ఇదిగా మేము ఫీల్ అయిపోయి సార్ మేము అంతగానం ఇది చేసినాం సార్. అలాంటిది ఇవాళ మమ్మల్ని పట్టించుకోకపోతే అది ఎవరు సార్
పట్టించుకుంటాడు, పట్టించుకుంటాడు. అట్లా కాదు, ఉద్యోగం పట్టించుకున్నాడు కాబట్టి ఉద్యోగాలు ఇచ్చిండు
కదా సార్. ఇది కూడా ఒక్కటి
ఈ ఒక్కటి కూడా ఇప్పుడు నేను ఉద్యోగాలు ఇచ్చినప్పుడు రాసుకోవాలి కదా అనుకుంటున్నాడు, కానీ మీ లోపల ఉన్న బాధ చెప్తే ఇప్పుడు మీ కడుపున వస్తుంది. మీ మమ్మీకి చెప్పలేదు, మీ మమ్మీకి ఎట్లా తెలుస్తుంది నీ కడుపున వచ్చేది?
అవును సార్, రాసుకోవాలంటే మేము రాసుకుంటాం, మాకు కూడా వస్తది అనే గాని సార్, ఇప్పుడు మేము రాసుకుంటాం, రాకపోతే తర్వాత మా పరిస్థితి ఏంటి సార్?
అవును అవును అవును. నేనేమంటే పూర్తిగా ప్రిపేర్ అయిన తర్వాత అందరికీ ఏం రాదు. ప్రిపేర్ అయిన తర్వాత మీ ఎఫర్ట్ పెట్టిన తర్వాత రాకపోతే చలో ఇంకా ఎక్కువ చదివేమని అనిపిస్తుంది అప్పుడు
కదా సార్. ఇప్పుడు మేము చదివినాం, ఆ మధ్యలో హెచ్డబ్ల్యూ ఉందని దానికి ఒక 4 రోజులు చదివినాం, ఇది పక్కన పెట్టినాం. ఇప్పుడు ఇది లేదు, ఇది రివిజన్ చేద్దామంటే టైం లేదు.
ఓకే.
మా పరిస్థితులు సార్, మేము ఇన్ని సంవత్సరాలుగా ఎదురు చూసి వేస్టే కదా సార్. ఎంత 10 సంవత్సరాల నుంచి చదివినోడు కూడా రివిజన్ చేయకపోతే వాడు ఏం రాయలేడు సార్.
10 ఏళ్ళు కాదు, నువ్వు ఎన్ని ఏళ్ళు చదివినా రివిజన్ లేకుంటే కాదు.
కాదు కదా సార్, ఆ విషయం కూడా రేవంత్ రెడ్డి సార్ కూడా తెలుసు కదా సార్.
ఎందుకంటే మనిషికి ఎంత పెద్ద బాధ ఉన్నా మర్చిపో. అవును అవును, కరెక్ట్.
కాదు సార్, మా బాధ కొంచెం అమ్మా. ఇప్పుడు నేను ఇంట్లో కూర్చొని ఉన్నా సార్, నాకు ఏ పార్టీ ఇది చేస్తాను సార్?
లేదు లేదు, అవన్నీ ఏం లేవు.
కాదు సార్, ఏ పార్టీ చేసినా జెన్యున్ గా వస్తుందా సార్ మాటలు?
ఈ జెన్యునిటీ తెలవాలి. అవును అవును.
ఒకరు ఇది చేస్తే వస్తుందా సార్? మా బాధ ఏంటో మేమేంటో తెలిస్తే కదా సార్ మాకు ఈ మాటలు వచ్చేది.
మాకు ఏ పార్టీ సపోర్ట్ లేదు సార్. మాకు కేసీఆర్ న్యాయం చేయలేదని ఎట్లాగైనా ఓడించాలని సార్ మేము ఊర్లు ఊర్లు తిరిగినాం సార్. ఈసారి ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి. మీ ఒక్కొక్క కుటుంబంలో ఒక్క జాబ్ వస్తే నీ కొడుకు 1000 రూపాయలు నీకు ఇయ్యలేడా, నెలకు 1000 ఇయ్యలేడా అని చెప్పి చెప్పి మరీ సార్ మేము ఓట్లు వేయించినాం సార్.
Super, very good. మీ కష్టం ఫలించాలని, మీ బాధలు ముఖ్యమంత్రి గారికి తెలవాలని, ఖచ్చితంగా ఆయన ఉద్యోగాలు ఇచ్చిండు రాసుకోమంటుండు, కానీ మీకున్న ఇబ్బందులు తెలిసిన ఎంబడే, అంటే ఖచ్చితంగా తెలిసిన ఎంబడే ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు స్పందిస్తారు.
తెలుసా సార్?
100% వాస్తవమైన మీ కోరిక నెరవేరాలని నేను కూడా కోరుకుంటున్నా.
సార్ 2 రోజులే ఉంది సార్. ఎట్లాగైనా సార్ దేవుణ్ణి ప్రార్థిస్తున్నా సార్, ఎట్లాగైనా పాజిటివ్ గా మా మీద కనికరించాలని.
ఓకే ఓకే
ఇప్పుడు దేవుడే అయిపోయింది సార్ రేవంత్ రెడ్డి గారు, దేవుడే సార్ ఇప్పుడు.
అవును అవును.
ప్లీజ్ సార్, అన్ని నెగిటివ్ అన్ని పెట్టుకొని వీళ్ళ వాళ్ళది ఏం లేదు సార్.
ఓకే, మీరు మాట్లాడే మాటలు ప్రతి ఒక్కరు వింటా ఉన్నారు, ఖచ్చితంగా సమాజం చూస్తా ఉన్నది. వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ విషయాన్ని, మీ బాధలు, మీ యొక్క ఆవేదనను కూడా అందరికి పంచడానికి ప్రజలు కూడా ప్రయత్నం చేస్తారు. 100% అందరు కూడా ఖచ్చితంగా ఇది షేర్ చేయండి, ముఖ్యమంత్రి గారు చేరే విధంగా చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను. Thank you madam, మీరు ఫోన్ చేసినందుకు.
Thank you sir.
Right right.
Sir.